నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా కావ్య కృష్ణారెడ్డి పేరును అధిష్టానం ఖరారు చేసింది. కావ్య కృష్ణారెడ్డికి కావలిలో మంచి పేరు, పలుకుబడి ఉండటంతో అధిష్టానం ఆయన పేరును ఫైనల్ చేసింది. కావ్య కృష్ణారెడ్డికి టికెట్ ఇవ్వడంపై నియోజకవర్గ టీడీపీ శ్రేణులు హర్షం వ్యక్తం చేశారు. మొదటి జాబితాలోనే పేరు రావడంతో బాణసంచా పేల్చి సంబరాలు నిర్వహించారు. కావలి టీడీపీ కార్యాలయం తెలుగు తమ్ముల సంబరాలతో కలకలలాడింది.
ఎన్నికల హడావుడైతే మొదలైన పరిస్థితి అయితే ఉంది. అయితే ఉమ్మడి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా కూడా ఇటు వైసీపీ అదేవిధంగా టీడీపీ నియోజకవర్గం సంబంధించి అభ్యర్థులు జాబితా అయితే విడుదల చేసిన పరిస్థితి అయితే ఉంది. అయితే దాదాపుగా కొన్ని సంవత్సరాల నుండి కూడా కావ్య చారిటబుల్ ట్రస్ట్ పేరుతో కావలి నియోజకవర్గంలో అభివృద్ధి పనులు చేస్తూ ప్రజలు తన ఇంటికి ఏ ఇబ్బంది అని వచ్చినా వాళ్ళని ఆదరిస్తూ ఉన్న వ్యక్తి కావ్య కృష్ణారెడ్డి. కావ్య కృష్ణారెడ్డి సేవలను గుర్తించి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు సీటు కేటాయించడం జరిగింది. ప్రస్తుతం అయితే కావ్య కృష్ణారెడ్డి గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరికొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ప్రధానంగా కూడా మీ మీరు చేసిన ప్రజలకు చేసిన సేవలను గుర్తించి ఈరోజు టీడీపీ అధిష్టానం మీకు నియోజకవర్గ మొదటగా ఇన్ఛార్జిగా ఆ తర్వాత అభ్యర్థిగా ఇచ్చిన పరిస్థితి అయితే ఉంది. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
నమస్కారం అండి. మా జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మా యువ నాయకులు శ్రీ నారా లోకేష్ బాబు గారు కలిసి నన్ను రెండు నెలల కిందటే తెలుగుదేశం అభ్యర్థిగా చెప్పటం, ఆ దరిమిలా ఈ నెల నాలుగో తేదీన నన్ను తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా కావలిలో ఇవ్వటం కూడా జరిగింది. నేడు సంకీర్ణ ప్రభుత్వంలో ఈ రాష్ట్రంలో శ్రీ పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం కలిసి పోటీ చేసే విధంగా నిర్ణయించుకున్న ప్రకారం కావలి సీటుని తెలుగుదేశం కేటాయించడం, దరిమిలా నన్ను ఈరోజు కావలి నియోజకవర్గ తెలుగుదేశం అభ్యర్థిగా ప్రకటించినందుకు ముందుగా మా నేతలందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నా. మేము చిన్నతనం నుంచి కూడా పేద కుటుంబం నుంచి వచ్చినటువంటి వాళ్ళం. ఈ ప్రాంతంలో వివిధ రకాల వ్యాపారాలు చేస్తూ జీవిస్తున్న టైంలో మా ప్రాంత పేదవాళ్ళకి ఏదో ఒకటి సహాయం చేయాలన్న ఆలోచనతో నాకు చేతనంత వరకు మాట సహాయం కానీ ఇతర ఇతర సహాయాలు కూడా రెండు వేల పద్నాలుగు నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారితో నాకు ఒక అనుబంధం ఉంది. వారు ఈ రాష్ట్రాన్ని అడ్మినిస్ట్రేషన్ చేయాలంటే చంద్రబాబు గారే రావాలి, రాష్ట్ర అభివృద్ధి చెందాలనేది ఫస్ట్ నుంచి నాకు దృఢ సంకల్పం. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయనతో మమేకమైనటువంటి తరుణాల్లో రెండు వేల పంతొమ్మిదిలో టికెట్ ఆశించడం, కొన్ని కారణాల వల్ల టికెట్ రాలేదు. అయినప్పటికీ కూడా ఆరు నెలలకే ఓడిపోయిన ఆరు నెలలకే నేను బాబు గారిని కలవటం, అప్పటి నుంచి లోకేష్ బాబుతోనూ చంద్రబాబు గారితో నాకు ఒక సంబంధాలు ఏర్పడ్డాయి. అప్పటి నుంచి వాళ్ళతో మమేకమైన విధానంతో నాకు టికెట్ ఇస్తానని ఇతడు కావల్లో చేయాలని వాళ్ళు చెప్పిన దరిమిలా నేను ఈరోజు కావల్లో పోటీ చేయడానికి సంస్థ వ్యక్తపరచడం జరిగింది. ఆ సందర్భంలోనే వారు ఈరోజు నాకు టికెట్ అనౌన్స్ చేయడం జరిగింది కూడా తెలియజేస్తున్నాను.
ప్రధానంగా కూడా కావ్య కృష్ణారెడ్డి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గెలుపొందుతారనే ఉద్దేశంతో అధికార పార్టీ నాయకులు కొంత విమర్శలు చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అధికార పార్టీ నాయకులకు విమర్శలకు మీరు ఎలాంటి సమాధానం ఇస్తారు?
ఏనుగు పోతుంటే కుక్కలు మరుగుతాయి, వేనుగు తొండంతో తడితే కుక్క పోద్ది, కానీ ఏ రోజు వేనుగు చెల్లించదు. నన్ను ఏనుగు లాంటి వాడిని. ఇటువంటి కుయుక్తులు పనినా ఇటువంటి దురాఘాతాలు చేసినా ప్రజలు తిప్పికొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఇంకొక విధంగా కావలి ఎమ్మెల్యే గారు తాను చేసిన తప్పులను ఎదుటి వ్యక్తుల మీద తీర్చిదిద్దడానికి అతను చేస్తున్నాడు. అతను అభద్రతా భావంలో ఉన్నాడు, ఓటమిని అంగీకరించాడు. తాను పోతే ప్రజలు ఎవరు ఇళ్ల నుంచి రావటం లేదని భయపడి ఈరోజు ఒక పక్కన బిఎంఆర్ గారిని ఇంకొక పక్క ఇంకొకరిని తీసుకొచ్చుకుంటే తప్ప ప్రజలు రారన్నటువంటి ఆలోచనతో ఈరోజు ఆయన చేసేదానికి దొంగే దొంగ దొంగ అని అరిచినట్టు ఈరోజు చేసిన దొంగతనాలన్నింటినీ కప్పిపుచ్చుకుని అవతల మీద చేస్తున్నారు. నా విధి విధానాలు ఎటువంటి, నా కాంటాక్ట్ ఏంటి, నా కమ్యూనికేషన్ స్కిల్ ఏంది, నా మోటివేషన్ ఏంది, నా ఆబ్జెక్టివ్స్ ఏంది అనేది ప్రజలందరికీ తెలుసు. కాబట్టి నా ఇంటికి ఈ రోజు వరకు పేదవాళ్ళు వచ్చారు తప్ప ఏ ఒక్క ధనవంతుడు కూడా నాకు ఆశీర్వదించడానికి రాలేదు. పేదవారు దీవెనలు ఉన్నంతకాలం, పేదవారు ఆశీస్సులు ఉన్నంతకాలం కావ్య కృష్ణారెడ్డి అఖండమైన మెజార్టీతో గెలుస్తూనే ఉంటాడని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ప్రధానంగా కూడా కావలి నియోజకవర్గానికి సంబంధించి వైసీపీ ప్రభుత్వంలో అరాచక పాలన జరుగుతుంది, అదేవిధంగా అభివృద్ధి కూడా లేదని కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే తను అధికారంలోకి వచ్చిన వెంటనే రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టీడీపీ అధికారంలోకి వస్తుంది, కావ్య కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలుస్తారని, గెలిచిన అనంతరం ఇక్కడ జరుగుతున్న మాఫియాను కానీ అదేవిధంగా నిరుద్యోగులను కానీ ప్రతి ఒక్కరిని అందుబాటులో పెట్టుకుని ప్రతి ఒక్కరికి న్యాయం చేసే విధంగా కూడా పోరాడతానని కూడా కావలి నియోజకవర్గానికి సంబంధించి కావ్య కృష్ణారెడ్డి చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. కెమెరామెన్ సునీల్తో రిపోర్టర్ సునీల్, స్వతంత్ర టీవీ, నెల్లూరు నుండి.
Thank you. మీ పేరు? చిన్నరాజు.